గత ఏడు సంవత్సరాలుగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో దాండియా, హోలీ, నూతన సంవత్సర వేడుకలు తదితర వేడుకలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు గ్యారా సుశాంత్ తెలిపారు. చంపాపేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. దాండియా సందర్భంగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో పార్టీ డాన్స్ గర్భ కార్యక్రమానికి సంబంధించి సాగర్ రింగ్ రోడ్లోని ఈదుల గంటి రామరెడ్డి గార్డెన్లో నిర్వహిస్తున్నామని, ఈ దాండియా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా D J player D J Revanth, D J Abhilash, D J Nitish, D J Gangu, D J K D Bell హాజరవుతున్నట్లు నిర్వాహకులు గ్యారా సుశాంత్ ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో టీమ్ ఎం లెవెన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఒక నిమిషం ఆగు.
నమస్కారం అందరికీ. ఆ, హైదరాబాద్ బిగ్గెస్ట్ దాండియా ఈవెంట్ మన ఎల్బీ నగర్లో జరుగుతుంది. ఇది వచ్చేసి Raas Garba volume seven by M eleven events అన్నమాట. సో గత ఆరు సంవత్సరాలుగా మేము వచ్చేసి ఈవెంట్స్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మా ఏడో సంవత్సరం. ఇది లొకేషన్ వచ్చేసి మన ఈదులకంటి రామరెడ్డి గార్డెన్. మన స్పెషల్ అట్రాక్షన్స్ వచ్చేసి హ్యూజ్ సౌండ్ సెటప్ ఉంటుంది, ప్యాడ్ బ్యాండ్ విత్ తోతా, చిల్డ్రన్స్ ఫోటో బూత్, ఇంకా చిల్డ్రన్స్ ప్లే జోన్ కూడా ఉంటుంది, food stalls, flea market. So చాలా చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి. ఈసారి వచ్చేసి మన పాస్ ప్రైస్ అంటే ఎంట్రీ టికెట్ వచ్చేసి only two two hundred and forty nine రూపీస్కే ఒక అడల్ట్ ఎంట్రీ అనమాట. సో చిల్డ్రన్ ఎంట్రీ వచ్చేసి ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కే. హైదరాబాద్ బిగ్గెస్ట్ దాండియా ఈవెంట్ ఇక్కడ మన ఎల్బీ నగర్లో జరగబోతుంది. కావాల్సిన మీరందరూ తప్పకుండా వచ్చి విచ్చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఈ టికెట్స్ వచ్చేసి మన book my show, Paytm insider, ఇంకా స్విగ్గీ, జొమాటో, హైఎప్ నాలుగిట్లలో మీకు అవైలబుల్ ఉన్నాయి. సో తప్పకుండా మీరు అందరు రావాలని కోరుకుంటున్నాం.
ఈస్ట్ హైదరాబాద్లో ఈవెంట్సే జరిగే టైంలో ఈవెంట్ చేసి సక్సెస్ అయ్యి అండ్ ప్రతి సంవత్సరం ఈవెంట్స్ చేస్తూ చాలామంది ఈవెంట్స్ చేసే వాళ్ళకి ప్రేరేపించి ఆ, వాళ్ళు ఈవెంట్స్ చేసే విధంగా తయారు చేసి ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా ఈవెంట్స్ని ఒక ఈవెంట్స్ ఎలా జరుగుతాయి అనేది ఒక అనుభూతిని చే ఆ, కలుగజేసి ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్గా చేసుకుంటున్న మన ఎం లెవెన్ ఈవెంట్స్ ఈ సంవత్సరం రాజ్ గర్భ వాల్యూమ్ సెవెన్ ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్లో అత్యంత వైభవంగా చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రతిసారి లాగా.